Medak జిల్లా చిన్నశంకరంపేట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమయ్యాయి. పోలింగ్ కేంద్రాల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఏఎస్ఐ రవీందర్ తన సిబ్బందితో పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఓటర్లకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని మౌలిక వసతులు ఏర్పాటు చేశారు. బిఎల్ఓలు మాలతి జ్యోతి దగ్గర ఉన్నటువంటి ఓటర్ లిస్టును తహసీల్దార్ మన్నన్ పరిశీలించారు.
ఆర్ మండల హెడ్ క్వార్టర్లో గల జిల్లా పరిషత్ హై స్కూల్లో ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి. మండల హెడ్ క్వార్టర్లో టీచర్స్ మరియు గ్రాడ్యుయేట్స్ ఎన్నికలు ఇరవై ఆరో తారీఖు నుంచి పోలింగ్ స్టేషన్లకు సంబంధించిన అన్ని మౌలిక సదుపాయాలు చేయడం జరిగింది. ఈ ఎన్నికలు ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు జరుగుతుంటాయి. పోలింగ్ స్టేషన్ సందర్భంగా అన్ని మౌలిక సదుపాయాలు చేయడం జరిగింది. రెండు పోలింగ్ స్టేషన్లో సిబ్బంది ఉదయం ఎనిమిది గంటల నుంచి ఓటింగ్ ప్రాసెస్ను ప్రారంభించారు. ఇప్పటి వరకు ఎన్నికలు సజావుగానే సాగుతున్నాయని తెలియజేస్తున్నాం. ఐదు వందల అరవై ఐదు మండల ఎయిర్పోర్ట్లో జరుగుతున్న ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా గ్రాడ్యుయేట్స్ ఐదు వందల అరవై ఐదు మరియు టీచర్స్ నలభై ఒక్క ఓటర్స్ కలరు. ఈ ఓటర్స్ మీరు వచ్చేటప్పుడు ప్రతి ఓటర్స్ తనకు సంబంధించిన ఎన్నికల ఎన్నికల అధికారులు, ఎన్నికల సిబ్బంది మరియు ఎన్నికల కమిషన్ చూపిన ప్రకారంగా తన ఐడెంటిటీ ప్రూఫ్ సంబంధించిన పదమూడు రకాల చెప్పారు. ఆ ధృవపత్రాలు ఏదో ఒకటి కంపల్సరిగా.